మకర రాశి వారికి 20, 21, 22 తేదీలలో జరిగేది ఇదే నక్క తోక తొక్కినట్లే. తప్పకుండా చూడండి. మకర రాశి వారు రాశి చక్రంలో 10వ స్థానానికి చెందినవారు. ఈ రాశికి అధిపతి శని. ఈ యొక్క ఆకారం మకర రాశిది ఏ విధంగా ఉంటుంది అంటే శరీరం అంతా కూడా ముసలి ఆకారంలో ఉంటుంది. మొహం వచ్చేసరికి జింక పోలికను పోలి ఉంటుందన్నమాట. ముసలి శరీరం ఎలాగైతే గట్టి పట్టుత్వాన్ని కలిగి ఉంటుందో అదేవిధంగా జింక మొహం అనేది ఒక సున్నితమైన మనస్తత్వాన్ని, సున్నితమైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుందన్నమాట. ఏదైనా ఒక విషయం పట్ల వీరు ఒక పట్టు పడితే ముసలిలాగా అస్సలు వదలరు. అలాగే ఏదైనా కానీ ఒక ఇన్సిడెంట్ జరిగింది అంటే దాని పట్ల కూడా చాలా సున్నితమైన మనస్తత్వాన్ని అయితే వ్యక్తపరుస్తూ ఉంటారనమాట. ఈ మకర రాశి యొక్క మనస్తత్వం అనేది రెండు రకాలుగా ఉంటుందన్నమాట. ఒకరు మోసం చెయ్యనంత వరకు కూడా వీరికి మోసం చేయాలి, వీరిని మోసం చేస్తే బాగుంటుంది అనే ఆలోచన అనేది వారికి అస్సలు రానే రాదనమాట. ఒకవేళ ఎవరైనా కానీ మోసం చేస్తే మాత్రం వారిని గట్టి పట్టుతోటి బుద్ధి చెప్పేలాగా అస్సలు వదిలిపెట్టరు. వీరికి బంధు ప్రీతి అంటే బంధువులంటే చాలా అభిమానం ఎక్కువగా ఉంటుంది. మన వారే అన్నట్లుగా కొంచెం ప్రేమని కూడా చూపిస్తూ ఉంటారనమాట. స్నేహితుల మీద కూడా అపారమైన గౌరవ మర్యాదలు అనేవి చూపిస్తూ ఉంటారు. వీరు ఏదైనా ఒక విషయం అనుక ఎవరన్నా ఏదన్నా చెప్పేస్తే చాలా ఈజీగా నమ్మేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎవరు ఏదైనా చెప్పి మీ ఇంట్లో వాళ్ళు ఇలా అని చెప్పి ఒకవేళ ఉదాహరణకి ఎవరన్నా చెప్పారు అనుకోండి, వాస్తవాలు ఏమిటో కూడా తెలుసుకోకుండా, ఆ వాస్తవాలు గ్రహించకుండా వారిని తప్పు పడుతూ ఉంటారనమాట. పక్క వారి నిర్ణయాలకి ఎక్కువ గౌరవాన్ని ఇస్తూ ఉంటారు. అది ఒక్కటి మాత్రం ఒకటికి 10 సార్లు ఆలోచించుకుంటే సెట్ అయిపోతుందన్నమాట. ఇక కొన్ని సమస్యలు ఈ యొక్క పక్కవారి మాట వినడం వల్ల తలెత్తే అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. కాబట్టి ఒకటికి 10 సార్లు పక్కని వారి మాట వినకూడదు. ఒకవేళ విన్నా కానీ దానిలో ఎంత లోతుపాతులు ఉన్నాయి అని చెప్పి తెలుసుకొని వ్యవహరిస్తే మాత్రం చాలా బాగుంటుందన్నమాట. ఇక వీరి యొక్క లోపాలు కనుక ఒక్కసారి తెలిసాయి అనుకోండి, అంటే నేను తప్పు చేశాను, తప్పు మాట్లాడాను, అయ్యో అనవసరంగా వారిని ఒక మాట అనేశాను అనే ఒక ఫీలింగ్ వీరికి తెలిసింది అనుకోండి, ఆ తప్పుని మాత్రం పాపం నిస్వార్థంగా అంగీకరించేస్తూ ఉంటారనమాట. చేసిన పొరపాటు నేను చెయ్యలేదు అని వితండ వాదన చేయరు, నాదే తప్పు అని చెప్పి వెంటనే క్షమాపణ కూడా అడిగేస్తూ ఉంటారనమాట. వీరికి చాలా సహనం అనేది ఉంటుంది, అంటే చాలా ఓర్పు ఉంటుంది, చాలా సహనం ఉంటుంది. అయితే ఈ మకర రాశి వారి యొక్క జాతక ప్రకారం చూసుకుంటే వీరు ఇప్పుడు వచ్చే రోజులలో ఈ 2025 సంవత్సరం ఇప్పుడు 20వ తారీఖు నుంచి వీరికి కొత్త సంకేతాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అంటే ధనవంతులు కాబోయే సూచనలు అనేవి కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఈ సంకేతాలను బట్టి అంటే వారి జీవితంలో కొన్ని శుభ ఫలితాలు అనేవి రాబోతూ ఉన్నాయన్నమాట. అయితే ఇప్పుడు ఒక 2-3 ఉదాహరణలు ఆ సంకేతాలు ఏంటి అని కూడా తెలుసుకుందాం. మకర రాశి వారికి కనిపించే ఒక సంకేతాలు. వీరికి శుభ ఫలితాలు వచ్చే ముందల నల్ల చీమల గుంపు కనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో ఎక్కువగా నల్ల చీమలు ఏదన్నా ఆహారాన్ని తీసుకొని వెళ్ళడం కానీ, లేదా నల్ల చీమలు గుంపులు గుంపులుగా ఏదన్నా ఒక ఆహారం దగ్గర ఉండి వాటిని తింటున్నట్లు కనిపిస్తున్నా కానీ, లేదా నల్ల చీమలు ఇంట్లో బండల కింద వస్తున్నట్లు కనిపించినా కానీ, వీటన్నింటికీ కూడా సంకేతం ఏంటి అంటే కనుక ఆ మహాలక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెడుతున్నాను అని చెప్పి మీకు తెలిపే ఒక చిన్న సంకేతం అన్నమాట. అంతేకాకుండా చాలామంది కూడా బల్లి కనిపిస్తే అశుభం అని చెప్పి అంటూ ఉంటారు. కానీ మకర రాశి వారి విషయంలో మాత్రం బల్లి కనిపిస్తే వారికి నిజంగా శుభ సంకేతాలు అనేవి మొదలవుతున్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పూజా గదిలో కనుక మీకు బల్లి కనిపించింది అనుకో, అది నిజంగా అదృష్టానికి దారితీస్తుంది. 3 బల్లులు ఒకేసారి కనిపించినాయి అనుకోండి, అవి కూడా మీకు శుభ సంకేతమే. తులసి చెట్టు దగ్గర బల్లి కనిపిస్తే కూడా చాలా శుభ సంకేతం అన్నమాట. అయితే వీరికి ఈ విధంగా శుభ సంకేతాలు వచ్చే ముందు ఇట్లా సంకేతాలుగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. అయితే వీరు ఎంత శుభగడియల్లోకి అడుగు పెడుతున్నా కానీ, ఎంత మంచి వీరికి జరగబోతున్నా కానీ, ఒక స్త్రీ వల్ల మాత్రం చెడు అనేది జరగబోతుంది వీరికి జీవితంలో. ఆ స్త్రీ ఎవరు అని చెప్పి పూర్తిగా మీరు తెలుసుకోవాలి. అది కూడా ఈ యొక్క ఫిబ్రవరి నెల నుంచి ఆ స్త్రీ అనేది మిమ్మల్ని కలవబోతుందన్నమాట. అది ఇంట్లో వారు కానివ్వండి, లేదా మీ బంధువులు, అంటే ఇంట్లో వారు అయి ఉండరు, బంధువులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, లేదా దూరపు చుట్టాల్లో కానివ్వండి, ఎవరైనా కానీ ఈ స్త్రీ వల్ల మీతో, అంటే ఈ స్త్రీ ఎలా ఎంటర్ అవుతుందంటే మీతో చాలా స్నేహంగా ఉంటుంది, మంచితనంగా నటిస్తూ ఉంటుంది, మీలో లోతులేంటో పాతులేంటో తెలుసుకుంటూ ఉంటుందన్నమాట. మీ యొక్క వీక్నెస్ని తెలుసుకుంటుంది, మీ యొక్క బలాన్ని కూడా తెలుసుకుంటూ ఉంటుందన్నమాట. ఇలా వెన్నంటే ఉండి మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఆ స్త్రీ ఎవరనేది కూడా నేను చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూడండి. ఇక అంతేకాకుండా ఈ రాశి వారికి ఎక్కువ మంచితనం ఉంటుంది. వీరి దగ్గర ఉన్న ప్లస్ పాయింట్ అదే, మైనస్ పాయింట్ అదే. ఎందుకంటే వీరు ఎవరికన్నా కానీ న్యాయం చేసి నా వాళ్ళే కదా అని చెప్పి కాస్త మంచితనాన్ని చూపించి వారికి ఎన్నో రకాల సహాయాలను చేసి వారు పడిపోతుంటే పైకి లేపి వారు చావు బతుకుల మధ్య ఉంటే వారికి బ్రతుకునిచ్చినా కూడా అటువంటి వారు సైతం ఈ మకర రాశి వారిని మోసం చేసే అవకాశం ఉందన్నమాట. వీరికి ఎంత బ్రతుకునిచ్చినా కూడా అవతలి వారు మాత్రం మోసం చేస్తూనే ఉంటారు. ఇది చాలా సందర్భాలలో వీళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. ఒకానొక సందర్భంలో ఈ విషయం తెలిసిన తర్వాత మానసికంగా చాలా కృంగిపోతారు. అంతే కదండి, మన అనుకొని మనం సహాయం చేస్తే ఆ యొక్క సహాయాన్ని అందుకున్న తర్వాత మళ్ళీ మన వెనుకే గోతులు తవ్వుతూ ఉంటే ఆ విషయం తెలుసుకున్న తర్వాత చాలా బాధగా అనిపిస్తుంది. అలాగే వీరు కూడా ఈ ఒక్క విషయం దగ్గర సహాయం చేసి తరువాత వాళ్ళ గురించి తెలిసిన తర్వాత అయ్యో అని చెప్పి చాలా బాధపడిపోతారనమాట. దాన్ని మాత్రం కొంచెం కోలుకోవడానికి టైం పడుతుంది వీరికి. మిమ్మల్ని మోసం చేసిన వారు మాత్రం మీ గురించే బయట వెళ్ళి మీరు ఎంత మంచి చేసినా కూడా మీ గురించి ప్రచారం చేస్తూ ఉంటారనమాట, వారు మంచివారు కాదు అని చెప్పి. ఇది కూడా వీరికి జీవితంలో ఒక దెబ్బ అనేది కొట్టబోతుందనమాట. కనుక మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, ఎవ్వరికీ కూడా 10 సార్లు అడిగిన తరువాత నలుగురికి తెలిసేటట్లుగా వారికి సహాయం చేయండి. మీది ఎటు సహాయం చేసే మనస్తత్వమే మకర రాశి వారిది. కానీ గుట్టుగా సీక్రెట్గా సహాయం చేయమాకండి. మీరు సహాయం చేయాలి అని ఫిక్స్ అయినప్పుడు ఆ సహాయం చేయడాన్ని మానుకోవద్దు. కానీ నలుగురికి తెలిసేటట్లు సహాయం చేస్తే రేపటి రోజున వారు బయటకు వెళ్ళి మీ గురించి చెడుగా చెప్పే అవకాశం అనేది, ఆ ఛాన్స్ అనేది మీరు వారికి ఇవ్వకుండా ఉంటారనమాట. ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. లేకపోతే మాత్రం ఆ విషయంలో మీరు చాలా దెబ్బతినే అవకాశం అనేది ఉందన్నమాట. ఇక అంతేకాకుండా మకర రాశి వారు చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు, చాలా సెన్సిటివ్ మనస్తత్వం కలిగిన వారు. వీరు ఏదన్నా కానీ ఒక పని మొదలు పెడితే ఆ పని అనేది పూర్తయ్యేంత వరకు వదిలిపెట్టరు. ఆ పని జరగకపోతే అంతే సెన్సిటివ్ అయిపోతారనమాట. ఈ ఒక్క విషయంలో మరీ అంత సెన్సిటివ్ అవ్వకండి. ఎందుకంటే చాలా సందర్భాలలో ఇట్లా డిప్రెషన్లోకి వెళ్ళి మానసికంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక మకర రాశి వారు 20వ తారీఖు చూసుకుంటే కనుక, ఇందాక ఒక స్త్రీతోటి మీకు చాలా పెద్ద ప్రమాదం పొంచి ఉంది అని చెప్పి చెప్పాను కదా. ఆ లెటర్ ఏంటి అంటే కనుక ఎస్ అనే లెటర్ అనమాట. ఈ ఎస్ అనే లెటరు ఇంట్లో వారు కాదు, బయట వారు స్నేహితుల రూపంలో కానీ, ఉద్యోగస్తుల దగ్గర కొలీగ్స్ రూపంలో కానీ, లేదా వ్యాపారస్తుల దగ్గర పార్ట్నర్ల రూపంలో కానీ, లేదా బంధుమిత్ర వర్గంలో దూరపు చుట్టరికం కలిసిన దగ్గర కానీ ఈ ఎస్ అనే అక్షరం వారు మీతో స్నేహం చేయడానికి ముందుకు రాబోతున్నారు. కనుక మీరు 20వ తారీఖు మాత్రం ఎస్ అనే లెటర్ ఉన్న అమ్మాయితో కానీ, అమ్మాయే మెయిన్, అమ్మాయితో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క వీక్నెస్ పాయింట్లు ఏంటో ఆ అమ్మాయికి చెప్పొద్దు, మీ యొక్క స్ట్రాంగ్ పాయింట్లు కూడా చెప్పొద్దు, మీ యొక్క మెలకువలు కూడా చెప్పొద్దు.
ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. దీనివల్ల మీకు చాలా పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ ఒక్క విషయాన్ని మీరు మనసులో గుర్తు పెట్టుకొని ప్రవర్తించండి. ఇక 21వ తారీఖు విషయానికి వస్తే కనుక ఏ టెన్షన్స్ ఉండవండి. 21వ తారీఖు చాలా హ్యాపీగా పనులు అనేవి స్మూత్గా వెళ్ళిపోతాయి అన్నమాట. ఉద్యోగరీత్యా కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అవి పెద్ద విషయాలేం కాదు, అవి ఎలా వచ్చాయో అలాగే దూరం అయిపోతాయి అన్నమాట. కొంచెం మీ విషయం దగ్గర టెన్షన్ అవుతారు. వ్యాపార పరంగా బాగానే ఉంది, కుటుంబ పరంగా బాగానే ఉంది, ఆర్థికంగా కూడా చాలా బాగుంది, భార్యాభర్తల మధ్య అనుకూలత చాలా బాగుంది, సంతాన పరంగా కూడా చాలా బాగుంది. ఓవరాల్గా 21వ తారీఖు అయితే మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుందన్నమాట. ఇక 22వ తారీఖు విషయానికి వస్తే మాత్రం ఉద్యోగరీత్యా అంటే మీకు అంతకు ముందు రోజు చిన్న చిన్న సమస్యలు అనేవి వచ్చి ఉన్నాయి కదా, ఆ సమస్యలు అనేవి కూడా పూర్తిగా తొలగిపోతాయి. వ్యాపార రంగంలో చాలా బాగుంటుందండి. ఇక అంతేకాకుండా రియల్ ఎస్టేట్ పరంగా కూడా, సినీ రంగ పరిశ్రమల్లో కూడా చాలా మంచిగా కలిసి వచ్చే అవకాశం అనేది కనిపిస్తుంది. కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుంది, సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక లవర్స్ విషయానికి వస్తే మాత్రం లవర్స్ అనేవారు కొంచెం ఈరోజు ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తూ ఉన్నది. కొంచెం మీరు కలిసి ఒక చాటుకి వెళ్ళడము లేదా బయట తిరగడానికి వెళ్ళడం ఇటువంటివి ఏమీ చేయొద్దనమాట. ఎందుకంటే ఈరోజు ఇప్పటి వరకు మీరు పర్సనల్గా ఉంచిన మీ లవ్ మ్యాటర్ ఇంట్లో తెలిసే అవకాశం ఉంది కాబట్టి ఈ ఒక్కరోజు కాస్తంత జాగ్రత్తగా ఉండండి. కుదిరితే లవర్స్ అనేవారు ఇంట్లో ఒప్పించడానికి ప్రయత్నం చేయండి. ఒప్పిస్తే మాత్రం మీకు మ్యారేజ్ అయ్యే అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. ఇక 21వ తారీఖు ఓవరాల్గా చూసుకుంటే చిన్న చిన్న ప్రయాణాలు అనేవి వచ్చే అవకాశం ఉందన్నమాట. ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. కొంచెం టెన్షన్ వల్ల తలనొప్పి అనేది వస్తూ ఉంటుంది, కొంచెం కాళ్ళ నొప్పులు ఉంటాయి ఈరోజు. కొంచెం హెల్త్ని బాగా చూసుకోండి, టైంకి తినండి, వాటర్ ఎక్కువగా తాగండి, కొబ్బరి నీళ్ళు తాగుతూ ఉండండి, లిక్విడ్ డైట్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉండండి బయటికి తిరిగినప్పుడు. ఇక ఓవరాల్గా చూసుకుంటే కనుక 20, 21, 22 ఈ రోజుల్లో అయితే ఈ 3 రోజులు మకర రాశి వారికి అయితే చాలా బాగుంటుందండి. ఆశించిన ఫలితాలు అయితే తప్పకుండా అందుకుంటారు. ఆర్థిక పరంగా కూడా చాలా బాగుంటుంది, భార్యాభర్తల మధ్య అనుకూలత చాలా బాగుంటుంది, ఉద్యోగ వ్యాపార రీత్యా కూడా చాలా బాగుంటుంది, సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది, విద్యార్థులకు విద్య అందు కూడా చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. ఓవరాల్ మకర రాశి వారికి అయితే మాత్రం ఈ 3 రోజులు చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవాలండి. అదృష్టం అనేది కలిసి రాబోతుంది. మరి ఈ వీడియో మకర రాశి వారికి నచ్చింది అనిపిస్తే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే నేను కోరుకునేది. మరి కొంతమంది మకర రాశి వరకు వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట, అందుకనే కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.